విజయ్ యేసుదాస్ భారతీయ చలనచిత్ర నేపథ్య గాయకుడు, నటుడు. అతను 300కి పైగా సినిమా పాటలు పాడాడు. అతను ప్రశంసలు పొందిన గాయకుడు కె.జె. యేసుదాస్ కుమారుడు. విజయ్ 2000లో మలయాళ చిత్రం మిలీనియం స్టార్స్తో గాయకుడిగా అడుగుపెట్టాడు. దీనికి విద్యాసాగర్ సంగీతం అందించాడు. విజయ్ దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో, ముఖ్యంగా మలయాళం, తమిళ చిత్రాలతో పాటు ఇతర భారతీయ భాషలైన తెలుగు, కన్నడ, హిందీలలో కూడా పనిచేశాడు. విజయ్ యేసుదాస్ ఉత్తమ గాయకుడిగా 3 కేరళ రాష్ట్ర చలనచిత్ర పురస్కారాలను నైవేద్యం
2007 లోని కోలక్కుజల్ వెలికెట్టో, గ్రాండ్ మాస్టర్లో అకాలేయోని స్పిరిట్ 2012 లో మజకొండు మతం, జోసెఫ్ 2018 లో పూముతోల్
పాటలకు పొందాడు. అతను ఉత్తమ గాయకుడిగా 4 ఫిల్మ్ఫేర్ అవార్డులను, ఉత్తమ పురుష నేపథ్య గాయకునిగా 4 సిమా అవార్డులను కూడా గెలుచుకున్నాడు. తమిళ చిత్రం మారి 2015లో విలన్ పాత్ర, తమిళ చిత్రం పడైవీరన్
2018లో ప్రధాన పాత్ర పోషించడం ద్వారా అతను నటనలోకి ప్రవేశించాడు.
జీవితం తొలి దశలో విజయ్ గాయకుడు కె.జె. యేసుదాస్, ప్రభ దంపతులకు జన్మించాడు. అతను తన కుటుంబంలో రెండవ కుమారుడు. అతనికి వినోద్ అనే అన్నయ్య, విశాల్ తమ్ముడు ఉన్నారు. అతను రంగస్థల గాయకుడు అగస్టిన్ జోసెఫ్ మనవడు. అతను 9వ తరగతి వరకు చెన్నైలో చదువుకున్నాడు. తదుపరి చదువుల కోసం యుఎస్ వెళ్లాడు. అతను ఫ్లోరిడా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ నుండి సంగీతంలో బిఏతో పట్టభద్రుడయ్యాడు. వ్యక్తిగత జీవితం 2002 వాలంటైన్స్ డే సందర్భంగా దుబాయ్లో జరిగిన సంగీత కచేరీలో విజయ్ తన కాబోయే భార్య దర్శనను కలిశారు. 5 ఏళ్ల డేటింగ్ తరువాత 2007లో త్రివేంద్రం వద్ద దర్శనను వివాహం చేసుకున్నాడు. వీరికి అమ్మేయ అనే కుమార్తె, అవియన్ అనే కుమారుడు ఉన్నారు. కెరీర్ విజయ్ యేసుదాస్ 1997 ప్రారంభంలో కర్ణాటక సంగీతం నేర్చుకోవడం ప్రారంభించాడు.
స్వరకర్త యువన్ శంకర్ రాజా ఆధ్వర్యంలో పాడిన పాటలకు అతను ప్రాచుర్యం పొందాడు.
దక్షిణామూర్తి స్వామి, ఇళయరాజా, ఏఆర్ రెహమాన్, రవీంద్రన్, హంసలేఖ, దేవా, ఔసేప్పాచన్, విద్యాసాగర్, మణి శర్మ, ఎంఎం కీరవాణి, మోహన్ సీతారా వంటి కొత్త స్వరకర్తలతో పాటు Karthik Raja, M. Sabesh Murali, Harris Jayaraj, G. V. Prakash Kumar, D. Imman, Srikanth Deva, Deepak దేవ్ల దర్శకత్వంలో పాడాడు. విజయ్ యొక్క తాజా పాట మలారే హిట్ చిత్రం ప్రేమం కోసం పాడినది యువ ప్రేక్షకులలో వైరల్ అయ్యింది. ఈ పాట వీడియో విడుదలైన వెంటనే లెక్కలేనన్ని సార్లు రీషార్జ్ చేయబడింది. ఆయన 178 మలయాళ పాటలు, 118 తమిళ పాటలు పాడాడు.
పురస్కారాలు.
కేరళ రాష్ట్ర చలనచిత్ర పురస్కారాలు. 2007 ఉత్తమ గాయకుడు నివేదాం కోలక్కుజుల్ విలికెట్టో. 2012 ఉత్తమ గాయకుడు గ్రాండ్ మాస్టర్ అకాలేయోని స్పిరిట్ మజకొండు మతం. 2018 ఉత్తమ గాయకుడు జోసెఫ్ పూముతోల్.
దక్షిణాది ఫిల్మ్ ఫేర్ పురస్కారాలు.
2011 ఉత్తమ పురుష ప్లేబ్యాక్ సింగర్కు Filmfare award Malayalam Indian rupee ఈ పుజాయం. 2012 ఉత్తమ పురుష ప్లేబ్యాక్ సింగర్కు ఫిలింఫేర్ అవార్డు మలయాళం స్పిరిట్ మజకొండు మతం. 2013 ఉత్తమ పురుష ప్లేబ్యాక్ సింగర్కు ఫిలింఫేర్ అవార్డు మలయాళం మెమోరీస్ తిరయం తీరవం. 2015 మలయాళం ఉత్తమ నేపథ్య గాయకుడు ఫిలింఫేర్ అవార్డు ప్రేమం మలారే నిన్నే. ఐఫా ఉత్సవం. 2016 ప్లేబ్యాక్ సింగర్ మగ మలయాళానికి ఒకటో ఐఫా ఉత్సవం. ప్లేబ్యాక్ సింగర్ మగ కోసం 2017 నుండి రెండవ ఐఫా ఉత్సవం మలయాళం. నంది అవార్డులు. 2014 లెజెండ్లోని నీ కాంతి చూపుల్లో పాటకి ఉత్తమ మగ ప్లేబ్యాక్ సింగర్గా Nandi award. South Indian international movie అవార్డులు. 2012 ఉత్తమ పురుష ప్లేబ్యాక్ సింగర్కు సిమా అవార్డు ఈ పుజాయం. 2013 ఉత్తమ పురుష ప్లేబ్యాక్ సింగర్కు సిమా అవార్డు మాజాకొండు. 2014 ఉత్తమ పురుష ప్లేబ్యాక్ సింగర్కు సిమా అవార్డు తిరాయం తీరం. 2016 ఉత్తమ పురుష ప్లేబ్యాక్ సింగర్కు సిమా అవార్డు మలారే. ఆసియా విజన్ అవార్డులు. 2011 ఆసియా విజన్ అవార్డులు ఉత్తమ పురుష గాయకుడు. 2013 ఆసియా విజన్ అవార్డులు ఉత్తమ పురుష గాయకుడు. 2015 ఆసియా విజన్ అవార్డులు ఉత్తమ పురుష గాయకుడు. ఆసియానెట్ ఫిల్మ్ అవార్డులు. 2012 ఏషియానెట్ ఫిల్మ్ అవార్డు ఉత్తమ పురుష గాయకుడు. 2013 ఆసియానెట్ ఫిల్మ్ అవార్డు ఉత్తమ పురుష గాయకుడు. 2015 ఏషియానెట్ ఫిల్మ్ అవార్డు ఉత్తమ పురుష గాయకుడు.
వనితా ఫిల్మ్ అవార్డులు.
2012 ఉత్తమ పురుష గాయకుడు. 2016 ఉత్తమ పురుష గాయకుడు. 2018 ఉత్తమ పురుష గాయకుడు.
ఎడిసన్
అవార్డ్స్ ఇండియా. 2014 ఉత్తమ పురుష ప్లేబ్యాక్ గాయకుడు.
North American film awards.
2016 ఉత్తమ పురుష గాయకుడు. 2018 ఉత్తమ పురుష గాయకుడు. ఆనంద్ టీవీ అవార్డులు. 2016 ఉత్తమ పురుష గాయకుడు.
సెరా బిగ్ మలయాళ సంగీత పురస్కారాలు.
2014 సెరా బిగ్ మలయాళ సంగీత పురస్కారాలు ఉత్తమ పురుష గాయకుడు. మంగళం మ్యూజిక్ అవార్డులు. 2017 ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్. ఫ్లవర్స్ మ్యూజిక్ అవార్డులు. 2018 ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్. తెలుగు డిస్కోగ్రఫీ.
సంవత్సరం సినిమా పాటలు కంపోస.
2002 నీతో పానిండింటికి విద్యాసాగర్. 2003 శివపుత్రుడు అడిగో అవినీటి ఇలియారాజా. ఈవరిడి ఈవరిడి ఒకటే జనానం మనసంతా తీయానీడి తీరానీడి నీ కల్లే సీతయ్య సమయానికి ఎం ఎం. కీరవాణి. 2004 నా ఆటోగ్రాఫ్, నువ్వంటే ప్రణామని, ఎం. ఎం. కీరవాణి. దోస్త్, నీ చూపు, కోటి. 2006 శ్రీరామదాసు, అల్లాహ్, ఎం. ఎం. కీరవాణి. ఏ తీరుగా, టాటా బిర్లా మధ్యలో లైలా, పూవై పోవ చిలియ, ఎం. ఎం. శ్రీలేఖ. 2007 దుబాయి శ్రీను, కన్యారాశి, మణి శర్మ. అనుమానాస్పదం, నిన్ను వేటికి వేటికి, ఇలియారాజా. సన్నీ, నింగిలో నీలిమ, శివాజీ, సహారా, ఏ. ఆర్. రెహమాన్. 2008 మల్లెపువ్వు, చిరుగలి, ఇలియారాజా. భీమా, రంగు రంగమ్మ, హారిస్ జయరాజ్. పాండురంగడు, ప్రేమావలంబనం, ఎం. ఎం. కీరవాణి. 2009 అజంతా రావ్, ఇలియారాజా. రావ్ స్వరమ, ఆ ఒక్కడు, ఊరుకో మనసా, మణిశర్మ. తాజ్ మహల్, చిలని ప్రేమకు, ఎం. ఎం. శ్రీలేఖ. రాజు మహారాజు, మమటాలా కోవ్లా, చాక్రీ. జోయ్, మేఘం మధురం, విద్యాసాగర్. 2010 కలాయాంగ్రం కతి, జయ జయరాం, మణిశర్మ. యుగానికి ఒక్కడు, సింగరించిన, జి. వి. ప్రకాష్. దాచిండి మ్యాన్, మ్యామల్ని పాలించి, లవకుశ, నిలీచే సాట్యం, ఎల్. వాద్యనాథన్.
1977 ఓ కోక, విద్యాసాగర్.
2013 కడాలి, చిట్టి జాబిలి, ఏ. ఆర్. రెహమాన్. దళం, ఎటేల్లీనా, జేమ్స్ వసంటన్. 2014 లెజెండ్, నీ కాంతి చూపులో, దేవి శ్రీ ప్రసాద్. గోవిందుడు అందరివాడేలే, బావగరి చూప్, యువన్ శంకర్ రాజా. ఎర్ర బస్, ఒంటారీగా నువ్వుంటే, చాక్రీ. ఆకాశాన. 2015 టామీ, ఆకాశం పంపిండా, చాక్రీ. నువ్వు కానీ పించక. 2016 కళ్యాణ వైభోగమే, ఇవరు నీవు, కళ్యాణి మలిక్. మన్యం పులి, మువాలానే నావించే, గోపీ సుందర్. ఒక మనసు, హృదయమ కలుసుకో, సునీల్ కశ్యప్. ప్రేమం, ఈవరే, రాజేష్ మురుగేసన్. 2017 కాదలి, నువ్వంటే నేనని, ప్రసన్ ప్రవీణ్ శ్యామ్.
శతమానం భవతి, శాటమనం భావటి, మికీ జే.
మేయ. శ్రీరాముడింత శ్రీకృష్ణుడంత, అడుగుటో అడ్యూజ్, నరేష్ పింట. నేనే రాజు నేనే మంత్రి, రాధమ్మ రాధమ్మ, అనూప్ రూబన్స్. 2018 జైసింహ, అనగనగా అనగనగా, చిరంటన్ భట్. నేల టికెట్, చుట్టూ జానం, శక్తికంఠ్ కార్తిక్.
శైలజా రెడ్డి అల్లుడు, పల్లి పండీరి, గోపీ సుందర్. భైరవ గీత, భాగవద్ గీత, రవి శంకర్.
అలా అలాలోని, శ్రీనివాస్ శర్మ రాణి. సత్యాగాంగ్, ఎవరూ చేసిన పపం, ప్రభాస్. 2019 గుణ 369, మనసు కీడి గరళం, చితన్య భరద్వాజ్.
ఫిల్మోగ్రఫీ.
ఇయర్ సినిమా పాత్ర దర్శకుడు భాష. 2010 అవనపు నందన్ కావిల్ మలయాళం. 2015 మారి అర్జున్ కుమార్ బాలాజీ మోహన్ తమిళ. 2018 పాండైవీరన్ మునీశ్వరన్ ధనా తమిళ.